విశాఖ రైల్వే జోన్ పై బీజేపీ ఎంపీ రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్ సీఎం రమేష్ కీలక వ్యాఖ్యలు చేశారు త్వరలో రైల్వే జోన్ కు శంకుస్థాపన చేస్తామని వెల్లడించారు రైల్వేను అన్ని ప్రాంతాలకు విస్తరించే దిశగా మోడీ ప్రణాళికలు రూపొందిస్తున్నారని తెలిపారు రైల్వే ప్రయాణికులను మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని పేర్కొన్నారు స్టాండింగ్ కమిటీ చైర్మన్గా అని ఎంపీ చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి అలాగే హోంపర్ నాయకులు వివసాగర్ ధన్యవాదాలు చెప్తున్నారు రైల్వే అన్ని కమిటీలలో రైల్వే కమిటీకి చాలా ఇంపార్టెంట్ మనకు కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి దీనివల్ల ప్రయాణికులకు ఏ విధంగా ఇంకా మంచి సౌకర్యాలు కల్పించాలి టు కారిడార్ని ఏ విధంగా డెవలప్ చేయాలి ఎందుకంటే రైల్వేస్లో డెవలప్మెంట్ చేసేందుకు చాలా ఉంది ప్రధానమంత్రి కూడా ఈ రైల్వేస్ రూల్స్ అయితే ఏ విధంగా డెవలప్ చేస్తారో రైల్వేస్లో డెవలప్ చేశారని చెప్పేసి మృత సంకల్పంతో ఉన్నారు దీనికి ఈ కమిటీ కోరుకు ఈ బాధ్యత ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన ఈరోజు నాయకులు అందరినీ కూడా రైల్వే రైల్వే జోన్ ఆల్రెడీ అంతా వడిగానే ఉంది ల్యాండ్ ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటే తొందరలోనే దానికి ఫౌండేషన్ కూడా ఇవ్వాలి లేదా ఇప్పుడు ఐదు సంవత్సరాల కిందట మనం చూసాము రైల్వే మినిస్టర్ డైరెక్ట్గా పార్లమెంటు అని చెప్పాడు స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్ అడుగుతాం ఇవ్వలేదని ఇప్పుడు ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పకుండా త్వరలోనే ఫౌండేషన్ డేటు మీకు తెలియజేస్తాం